వచ్చేసా వచ్చేసా వచ్చేసా. ఏమిరా ఈసారి ఏం తెచ్చినావా? ఏమి లేదు మామ, మొన్న ఊపిరితిత్తులు బిర్యానీ చేసాం కదా, దాంట్లో కొంచెం ఎత్తు పెట్టుకొని ఊపిరితిత్తులు కబాబ్ అయితే చేయబోతున్నాం మామ. ఒరే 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 ఏంద్రా ఏం మాట్లాడుతున్నావా? ఊపిరితిత్తులతో కబాబ్ ఏంద్రా? ఓ ఎందుకు మామ టెన్షన్ పడతావా? మీ కిడ్నీలు ఏమన్నా కోసి వండేనా ఏంది? అంటే మమ్మల్ని చంపేదానికి ప్లాన్ వేసుండవు కదరా అయితే. ఓ ఏంది మామ అంత మాట అన్నావా? ఏదో ఊరికే అన్నానులే గానీ నీకు దొరకలే గానీ అంబానీ చీకి బారేసిన ఎముక ముక్కను కూడా తీసుకొచ్చి వండేటట్టున్నావు కదరా స్వామి. ఓ ఏంది మామ ఎట్ట కనబడతావు నీ కంటికే? ఇంకెట్ట కనబడతావురా? కరువులో ఉండే కాకినాయలు మారుకుంటావా? తిండి కోసమే పుట్టినట్టున్నావా? అది దేవుడిచ్చిన అందంలే మామ, మరీ అంత పొగడు బాగండి, దిష్టి తగలుతుంది. ఓ సర్లే గాని మనకి మనకి గొడవలు ఎందుకు గానీ కబాబ్ ఎట్ట చేస్తామో గమ్మున చూడండి మామ. ముందుగా ముక్కలో కావాల్సిన మసాలాలన్నీ వేసి పిసికేసి ఆ ముక్కల్ని దున్నపోతుకి సూది పొడిచినట్టు పొడిచి పక్కన పెట్టుకొని ఇంకా బొగ్గులు రెడీ చేయాలి కదా. ఎక్కడెక్కడ ఉండే కట్టి పుల్లన్నీ ఇంచి తెచ్చి కాల్చి బొగ్గులు చేసేసిన మామ. ఇంకా పొడిచి పెట్టుకున్న ముక్కల్ని బొగ్గు మంట మీద వేసి అట్ట ఎట్ట తిప్పి కాలేదాకా తిప్పుకుంటూనే ఉండాలి. ఇంకా కాలిన తర్వాత బలవంతంగా పుల్లకుండే ముక్కల్ని పెరికి ప్లేట్లో వేసుకొని రొంత నెయ్యి వేసుకుంటే కబాబ్ రెడీ మామ. ముక్క మాత్రం పొడి పొడిగా భలే కాలింది మామ. ఇంకా మనం ఆగలేక చిల్లీ సాస్ కొద్దిగా వేసుకొని నిమ్మకాయ పిండుకొని ఆ ముక్కని చిల్లీ సాస్ లో తడుపుకొని నోట్లో పెట్టి కొరికి తింటుంటే నా స్వామి రంగా.
ఇలాంటి కబాబు ఫస్ట్ టైం తింటున్నా, సూపర్గా ఉంది నిజంగా, అదిరిపోయింది అంతే.
మా నాయనకు కూడా భలే నచ్చిందంట మామ.
కారం ఉప్పు మొత్తం బాగా సెట్ అయింది, సూపర్గా ఉంది.
మా వాడికైతే అదిరిపోయిందంటయో, నోట్లోంచి మాట కూడా రాలేదా? ఆ ఎక్స్ప్రెషన్ చూడండి మామ, మీకే అర్థమైపోద్ది. అది సరే గానీ నాకు ఒక డౌట్ మామ, కోడిగుడ్డు వెజ్జా నాన్ వెజ్జా మామ? మీకు తెలిస్తే ఖచ్చితంగా కమెంట్ చేసి చెప్పండి మామ. ఏ నీ వీడియో చూసేదే ఎక్కువరా, ఇంకా నీ డౌట్లు కూడా తీర్చాలనా? పోరా ఎర్రిపువ్వ, గమ్మునుండేటట్లేదే.